మనమందరం ప్రశాంతంగా నిద్రించడానికి సహకరిస్తున్నటువంటి భారత సైన్యానికి సంఘీభావంగా ఉన్నవా సైన్యం బార్డర్ మీద ఎన్ని గంటలు నిలుతున్నదో మీకు తెలుసు కనీసం మంచు కురుస్తున్నా పక్కన బాంబులు మేలుతున్నా కదలకుండా నిల్చుంటారు మరి మన తిరంగరాలిలో ఉన్న మనమందరం కూడా ఈ దేశం కోసం కంఠం ఎందుకు శ్వసిస్తున్న మనం అందరం కూడా వాళ్ళు ఎనభై ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తారు మనం ఎనభై నిమిషాలు కూడా నిలబడలేకపోతా ఉన్నాం గట్టిగా నిలబడి హోటల్ ఛాయలు తర్వాత ముచ్చట్లు బంద్ మనం వచ్చింది భారత సైన్యానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా ఇక్కడికి వచ్చినాం ఎట్లున్నారా అంత పోర్టు రోజు మళ్ళీ ఆవేశంగా ఈ ర్యాలీ ముందుకు సాగింది ఒకసారి గట్టిగా చెప్పండి జై జవాన్ చె దొంగ సాటుగా అర్ధరాత్రి ఏదో డ్రోన్లు తీసుకొచ్చి మన జనాలను చంపుతామని మన సైనిక సవరాలను కొంతమంది ముష్కరులు ప్రయత్నం చేస్తే నాటిని ఆ బార్డర్ డ్రోన్లు నాటిని ఆ బార్డర్ డ్రోన్లు ఎక్కడికక్కడ ఎక్కడికొక్కడ ప్రకాలికలం వచ్చిన డ్రోన్ ని ఆడనా కూలగొట్టిరు ఎవరు తయారు చేసినవన్నీ పదేళ్లలో ఈ దేశం స్వయం సమతి చెందాలని ఆధారప్రతాలి దేనికైనా గుండు సూని దగ్గర నుంచి మొదలుకుంటే వీలంగి దాకా ప్రతిదీ గంట మీద తయారు కావాలని మేక్ ఇన్ ఇండియా అని నరేంద్ర మోడీ అంటే కొన్ని కుక్కలు మురిగినాయి ఈ దేశంలో ఏం తయారైతాయి అన్ని చైనా కిలో తయారు మురిగినవి చైనా వ్యవహారాలని కురిసినా కురిసరా అప్పుడే సామాన్ సామాన్గువ అగువారి కూలిందా లేదా ఎవరు గట్టిగా నిలబడతారు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మేక్ ఇన్ ఇండియాలో తయారైంది ఇంకా గర్వంగా చెప్పాలంటే మన బాధ్యత సైంటిస్టులు తయారు చేసినటువంటి క్షిపణులు పాకిస్తాన్ చైనా ఇంకా ఇతర దేశాల నుంచి ఇచ్చినటువంటి క్షిపణులని ఎక్కడికక్కడ కూలిస్తుంటే ప్రపంచం ఏం జరుగుతుంది భారతదేశానికి అనేది ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇదంతా వివరాలు వచ్చింది మరి నాయకుడు వాళ్ళు వచ్చింది ఇదంతా వివరాలు వచ్చింది నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించడం వాళ్ళు వచ్చింది నిన్న పొద్దున కూడా ఇస్రో నిన్న పొద్దున కూడా ఐదు గంటల యాభై నిమిషాలకి ఇస్రో భూమి మీద ఒక ఉపగ్రహాన్ని పంపించి నిఘా శక్ష్ పంచేందుకు కొత్తగా సక్సెస్ఫుల్ అయిందా దాన్ని శాటిలైట్ లెక్కడానికి ప్రయత్నం చేసి ఎందుకు జనరల్ అడ్వకేట్ మిత్రులు సాయంత్రం కూడా బాగా బిజీ ఉంటారు క్లైంట్లతో అడ్వకేట్లు డాక్టర్లు సండేలు వస్తే బాగా బిజీ ఉంటారు మా వర్తక సంఘాల సేటిల్ అయితే సాయంత్రం అయితే బాగా కిరాలు వస్తారు అందరూ అన్ని వర్గాల ప్రజలు అన్ని వదిలిపోయి ఎందుకు కాదు ఈ ఈ దేశంలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా మేమందరం అండగా ఉంటాం ఒకే ఒక నినాదంతో అదే దొంగ దాటి మా అక్కడ సింధూరాన్ని చూస్తే నా కొడుకున్నారా మాటలు మాటలు పనిపెడ దానిదాకా చిత్రాన్ని లేకుండా కడిగి కొట్టాలని చెప్పిగా ఉందానికి అధికారం ఎంతసేపు తీసుకుందాం అలవాటు చెప్పాడు ఏమైంది ఇంగ్ జవాన్లకి ఇరవై నిమిషాలు ఇస్తే పాకిస్తాన్ ఈ దేశ చిత్రపటంలో పాకిస్తాన్ చేసి బాలోచిస్తాన్ దాదాపు మూడు దశాబ్దాలుగా మాకు దేశం కావాలని కొట్లాడుతుంది ఇక్కడ మాటకి సైన్యం వస్తే బలూచిస్తాన్ మా దేశం మాకు స్వతంత్ర అని ప్రకటించుకుంది ఐక్య రాజ్య సమితికి రాసింది భారతదేశానికి రాసింది మా దౌత్య మీ దేశానికి పంపిస్తామని అంతగానే చాలా సంవత్సరాల నుంచి అనేక మంది కొట్లాడుతున్నారు విషయాలు ఒక్కరే ఒక్కటే సాధ్యమైతుంది ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు నాయకుడు ఎవరైనా ఈ దేశం దిక్కు చూసినా సింధురాన్ని చూసినా ఇక ప్రపంచ చింతపటంలో మీ అడ్రస్ ఇచ్చింది పాకిస్తాన్ రూపురేఖలు అది నువ్వు చేసేది పాకిస్తాన్ రూపురేఖ ఉన్న బిస్తాన్ తనని తను దేశంగా ప్రకటించుకుంది ఇంకొకటి మిగిలిపోయింది భారతీయుల కోరిక మోడీ అంటే అసాధ్యమైన పదం ఈ దేశంలో ఏది ఉండదు అదే కాంగ్రెస్ ఉంటే అన్ని సమర్పిస్తుంటారు కానీ ఒకరో ఒక ఈ దేశానికి అన్ని తానే నిలబడి ఈ దేశాన్ని ఎవరు చూసినా ఈ దేశ వ్యవహారాలలో ఎవరు జోక్యం చేసుకున్నా తర్వాత అత్యంత నిలబడతామని నిలవడి పరిగేసి కొట్లాడి ఆయన ఆవేదన ఆయన మాటలు చెప్పిండు ఏమన్నాడు ఉగ్రవాదులకి ఆశ్రయం ఉగ్రవాదులకు అండగా నిలబడి ప్రపంచంలో ఏ మూలకు పోయి దాపుకున్నా ఏం చేస్తామన్నాడు ఏవి ఏడతామన్నాడు పాకిస్తాన్ బార్డర్కి వచ్చి అమాయకులు అని కొట్టలేదు పాకిస్తాన్ ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నటువంటి టార్గెట్లని టార్గెట్ లెక్క పెట్టి కొడితే ఒక ఈజ్ కూడా కొట్టంత్వం ఒక బలమైన విజృంభిస్తాయని చెప్పడానికి ఒక గొప్ప నిదర్శనం పదాలుగా ప్రతికారం కేవలం ఇరవై నిమిషాల్లో ముగించడం ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది సైనికులకు పోతుంది వాడల మీద నిలబడి కొట్ట సైన్యానికి పోతుంది ఎక్కడ నుంచి దుబాకీ వెళ్తాను ఎక్కడి నుంచి క్షిపణి వెళ్తారో తెలియకుండా దొంగ నమ్మ తెలిసినప్పటికీ కూడా నేను నా దేశంలోకి ఆ దొంగ కుక్కలు ఒక్కరు కూడా నా దేశంలో గడుగుపెట్టద్దని గీత గీసి నిలబెట్టే సైన్యానికి నెల వందలు కూడా శిరస్సు వేది నమ్మస్తుందని చెప్పి తెలియజేయాలి పద్దెనిమిది ఏళ్ళు నిండాది ముక్కుమారని సైనికులు కూడా నేను దేశం కోసం అవమానైతే అని చెప్పి కూడా అమరాయించే మనమే భద్రంగా ఉన్నాం దానికి కొన్ని కుక్కలు మన మధ్యలో కూడా ఊర కుక్కలు ఈ నోళ్ళున్నాయి ఈ దేశం డిన్నాయి ఈ దేశంలో పనులు చేస్తాయి మనం గట్టే పనులు జీతాలు తీసుకుంటారు టీవీల వచ్చి మనకు వ్యతిరేకంగా మరుగుతుంటాయి సాక్ష్యం ఉందా దేనికిరా సాక్ష్యం నువ్వు ఎవరికి ఉంటున్నావాడు సాక్ష్యం చెప్తాను ఉంటారా దానికి సాక్ష్యం ఉంటుందా అందుకని బయట బయట నుంచి వచ్చేటువంటి శత్రువులు ఎదుర్కొంటుంది బార్డర్ మీద సైన్యం కొట్లాడుతుంది నీ పక్కనే ఇందాక నేను హైదరాబాద్ లో పిల్లవాడు లిఫ్ట్ మెకానిక్ చేస్తున్నట్టే పోరాడు ఆన్లైన్ లో ఆరుగురు మిత్రులు కలుపుకొని విజయనగరంలో బాంబులు అట్లా ప్లాస్ చేయాలని క్లాస్ చేస్తా ఉన్నాడు అందుకని వీరున్న మనమందరం బార్డర్ మీద ఉన్నటువంటి సైనికులకి ఎంత శక్తి ఉందో అది కూడా ఎంత శక్తివంతంగా గుర్తుంచుకోవాలి మరో పక్కన ఎక్కడైనా ఎవరైనా ఒక్కరు అనుమానాస్పద పరిస్థితులలో కనబెడితే జాగ్రత్త ఉండాలి పోలీసులు చెప్పాలి మనకు మనమే చైతన్యవంతం కావాలి పోలీసు నుంచి సరైనటువంటి రెస్పాన్స్ కాకపోతే ఈ దేశ భద్రతకి ముప్పొస్తుందంటే మనం అన్నీ కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసుల మీద గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంత జరుగుతుంటే ఇంకా ఈ దేశంలో అన్నదానాలను సృష్టించాలని కోంపులు వేస్తారని కుట్ర చేస్తున్నటువంటి ౌదాలకి జవా నూట నలభై కోట్ల మంది పిడికిను బిగించి పక్కన ఉన్న దేశం కి పంచలు నడిచిపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది అసలా రాగా అయితే మనలోపల ఐక్యవత్యం లేదనేటువంటి విషయాన్ని గమనించి పార్టీల పేరిటే జెండాల మేరట ఇంకో దానిపై జరుగుతున్నటువంటి ఈ కుట్రల్ని తిప్పికొట్టడానికి నరేంద్ర మోడీ గారు ఎంత దృష్టితో ఆలోచించారంటే ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అని లేకుండా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి గౌరవ ఎంపీలతోటి కమిటీలను ఏర్పాటు చేసి ప్రతిపక్ష ఎంపీలకు కూడా రాజకత్వం ఇచ్చి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ద్రోహాన్ని ప్రపంచ దేశాలకి తెలియజేయాలనుకున్నటువంటి గొప్ప ఆలోచనపరమైనటువంటి నాయకుడు మన నాయకుడు నరేంద్ర మోడీ గారు అట్లాంటి నాయకుని నాయకత్వంలో మనమందరం కూడా ఒక పులి నాయకత్వంలో మేకలేటా విజృంభిస్తారో మనమందరం కూడా అవసరం వచ్చి రాదు ఈ దేశ రక్షణ కోసం నిలబడదామా నిలబడదామాట చెప్పు ఈ గ సముద్రింటున్న ప్రకల్పానికి ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది చేతులు నెల అందరికీ రెండు చేతులు వస్తుంది

ఏడ మార్పులు పెట్టవచ్చు ప్రజల ప్రజలు ఎక్కడ దాడి చేయవచ్చు అనే సమాచారం చేస్తున్న ముష్కరుల్ని ఎక్కడికక్కడ దేశాన్ని ఎవరంటే ఈ దేశ యువత స్వామి వివేకానంద ఎప్పిడు ఒక పది మంది అన్నాడు ఇనుప గందలు ముక్కు నరాలు కలిగినటువంటి యువతల్ని ఒక పది మందిని ఇస్తే ఈ దేశ భవిష్యత్తుని మారుస్తా అన్నాడు అదే నరేంద్ర మోడీ గారు చూపెట్టకల్పంతో మీ అందరు పట్టుదలతోటి పద్నాలుగు రోజులు పాకిస్తాన్ తన తప్పు తెలుసుకోవాలని తప్పు నప్పుకోవాలని టెరారిస్తుంది భారతదేశానికి అప్పగించి కప్పైందని చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తుంది కానీ ఒక్కతో కెట్టుండదో ఒక్కతో కట్టుండదు పాకిస్తాన్ ఇంకా దాడులు చేస్తామనేటువంటి హెచ్చరికలు పేరు ఏం చేయాలి ఏం చేయాలి ఎక్కడికక్కడ అందరం వచ్చింది వచ్చిందా లేదా అందుకనే ఇది అప్పటి భారతదేశం కాదు పంతొమ్మిది నలభై నలభై మధ్యలో ఉన్న దేశం కాదు ఈ జంబ మీద ఈ జంబ కొట్టుమని చూపిస్తున్నారు పోయి ఏం జంబన్నాడు నా భర్త కాదు వచ్చి కూడా రాల్సిపోయినా కాడ బిడ్డ ధైర్యంగా దుబ్బాయికి ఏం చెప్పిండు చెంది ఒక్కడే చెప్పిన పద్నాలుగు మందికి కూల్చింది ఒక్కడే చెప్పదు ఎంతమంది వచ్చారు సిగ్గులే పాకిస్తాన్ ఆ పద్నాలుగు మందికి ఒక్కటి కోటి రూపాయలు ఇచ్చిందంటే ఈ రకమైన పాకిస్తాన్ అని ప్రతి ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది వేరే దేశం వస్తిల్లా ఎనికి జనరల్ ఎక్కడరికి కొడి అంటే మన దేశంలో అశాంతిని సృష్టించడంందుకు పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ 테రరిస్టులకు ఒక కర్ణాగా మారింది అందుకనే ఈ దేశం ఇలా మారిన దేశం వీటక జవాబ్ అత్తర్సన్ కండిట్రల్ ఎత్తే సంబస్తం ఈ సందేశాన్ని అన్ని నియోజకవర్గాలకి అన్ని గ్రామాలకి ప్రతి చోటికి తీసుకెళ్ళాలి యూరప్లంతా చైతన్యవంతం కావాలి

గారు కూడా ఎత్తి నాగరికి రాజేంద్ర కూడా అరవై ఏళ్ళకి అంటుంటే సిటీపేట సిటీ విభిషన్ కంప్యూటర్లే అవసరం రాదనే కోరుకుందాం మన సైన్యం మనల్ని కాపాడుతుందని కోరుకుందాం ఆ సైన్యానికి ఆపదొచ్చిన రోజు మన సైనికులు ఎవరైనా అవర్లు రోజు ఆ కుటుంబాలను మనం గుండెల్లో పెట్టి కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు సిద్దిపేట పట్టణంలో తిరంగ యాత్రకి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి ఇంత గొప్ప సంఖ్యలో కదిలి వచ్చినటువంటి మీకు అందరికీ మధ్యలో అవసరం తెలియజేస్తూ మన పోరాటంలో సైనికుల పక్షాన జరిగినటువంటి పోరాటంలో మన తెలుగు బిడ్డీ నాయక్ కూడా ప్రాంతాలు వేరైనప్పటికీ కూడా మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు అమ్మరుడు ఆ మురళీ నాయక్ గారు ఆత్మకి శాంతి సేకూరాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ రోజు ఈ వయసులో కూడా తిరంగా ర్యాలీ జరుగుతుందంటే ఎవరు చెప్పకుండా దేశం మీద ఈ దేశ జెండా తిరంగా జెండా మీద ఒక గౌరవంతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవం మాజీ సైనికులకు కూడా మనమందరం అందరం కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేయాల్సిన సిద్ది చెందినటువంటి జోసెఫ్ గారు గతంలో సైన్యంలో పనిచేసి వచ్చింది ఈ రోజు ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ దేశ పౌరుల మీద జరుగుతున్నటువంటి దానికి స్పందించి ఈ వయసులో ఉన్న వారు కూడా వచ్చారంటే మరి యువకులమైనటువంటి ఎట్లా నడవాలనేది దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరం కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా సైనికులమే మీ ఊర్లే మీకు జరగకునే కొత్త ఎవరన్నా వచ్చిందా మదర్ ఏమైతుంది మీరే ఊరు మీ ఆధార్ కార్డు ఎడికెళ్ళి వచ్చింది వాడు ఎవరైతే నాకైతే అనుకోకూరి మన దాంట్లోనే కలిసి మన ఇళ్ళనే కిరాయికుంటూ మన ఇళ్ళనే ఉంచాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అందుకని దయచేసి ఆ ఊర్లు ఎవరు లేరన్నా అనుకోకూడదు వాళ్ళ పేరు వాళ్ళు వచ్చిన పేరు చెప్తలేడు ఏదో పేరు చేయొచ్చి మన దగ్గర చర్చలు తీసుకుంటాడు అందుకని దయచేసి కొత్తగా వచ్చి ఊర్లలో ఉంటున్న పట్ల జాగ్రత్తగా ఉండండి స్టంప్స్ వాళ్ళ కదలికలు ఎక్కువ ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్లు అన్ని ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తా ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి సిమ్ము లీడవని పాకిస్తాన్ కి బంగ్లాదేశ్ కి పంపించి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తా ఉన్నారు అందుకని రేపటి నుంచి మన నీడ మనతోటి కదులుతున్నట్టు మన వెనుకలే ఉగ్రవాదులు కదులుతున్నారంటే అప్రమత్తంగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఇవాళ ఈ దేశానికి వచ్చింది ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అంతా స్వాగతిస్తుంటే ఏదో ఒక రకంగా తెల్లబట్టలు కదా ఇంత బుల్లదల్దాం అనేటువంటి కార్యక్రమాన్ని ఈ టెరారిస్టులు అంపైర్ గ్రూపులు చేస్తా ఉన్నాయి అందుకని మనం చేయాల్సింది బార్డర్ మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు తుపాకి పట్టాల్సిన అవసరం లేదు నీ ఇంటి పక్కన ఏం జరుగుతుంది నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల కదలికలు ఎట్లున్నాయి అందులో ఏమైనా అనుమానాస్పదమైన కదలికలు ఉంటే ఖచ్చితంగా మనమందరం కూడా సంఘటితమై వాళ్ళందరినీ ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తిరంగ ర్యాలీలో పాల్గొన్నటువంటి అన్ని సంఘాల పెద్దలకి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ పిచ్చేసినటువంటి యువకులకి పార్టీ నాయకులకి మా మహిళా సోదరి మహిళలకి వాళ్ళు కూడా మస్తు కోపం వచ్చింది మా సింధూరం నా కొడుక ఈ సంఘం చూస్తామని ముందుకొచ్చినటువంటి వచ్చినటువంటి మా అక్కా జిల్లాలకు కూడా పేరు పేరున శిరస్సు వచ్చి నమస్మాంజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు ఒక విజ్ఞప్తి ఎవరి చేతులైతే జాతీయ జెండా ఉందో జాగ్రత్తగా మీ ఇంటి దానికి తీసుకుపోవాలి మిగతా జెండా ఏడవద్దు జాతీయ జెండాకి అవమానం ఉండాలి మనందరికీ అవమానం కాబట్టి భద్రంగా ఈ జాతీయ జెండాని మన ఇంటి వరకు తీసుకెళ్లాలి